ఐబొమ్మ బప్పం టీవీ వెబ్సైట్లను సైబర్ క్రైమ్ పోలీసులు క్లోజ్ చేయించారు. ఐబొమ్మ నిర్వాహకుడు రవిని శనివారం అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో అతడితోనే వెబ్సైట్లను మూసివేయించారు. వెబ్ లాగిన్ సర్వర్ వివరాలతో ఈ మేరకు చర్యలు చేపట్టారు. ఇమ్మడి రవి సవాల్ను స్వీకరించిన పోలీసులు అతడితోనే ఐబొమ్మ వెబ్సైట్ను మూసివేయించడం గమనార్హం. అతడి వద్ద స్వాధీనం చేసుకున్న వందల హార్డ్ డిస్క్లను విశ్లేషిస్తున్నారు. రవి కస్టడీ కోరుతూ సోమవారం పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు. హారిక, చెప్పండి.
రైట్ శ్రీజ, ఎట్టకేలకు ఎక్కడైతే ఐబొమ్మ నిర్వాహకుడు సవాలు విసిరారో దానికి సంబంధించి పోలీసులు ఆ సవాల్ని స్వీకరించడం, దానికి డబ్బు ఖర్చు పెట్టి మరి సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టాము అని చెప్పేసి చాలా సార్లు మనకు వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే దీంట్లో ముఖ్యంగా అయితే పైరసీ వెబ్సైట్ అయిన ఈ ఐబొమ్మ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఇమ్మడి రవి Hyderabad సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు నిన్న. అయితే శనివారం ఉదయం కూకట్పల్లిలో రవి ఉన్నారు అని చెప్పేసి తెలిసిన తర్వాత చాలా పగడ్బందీగా వెళ్లి అదుపులోకి తీసుకున్నట్టయితే తెలుస్తుంది. అయితే నిన్న సాయంత్రం నాంపల్లి కోర్టుకి తరలించి జడ్జి ముందర హాజరుపరిచిన తర్వాత 14 days remand కు పంపించారు. ఇప్పుడు రవి నుంచి వెబ్సైట్ కు సంబంధించిన కీలక సమాచారాన్ని పోలీసులు సేకరించామని చెప్తున్నారు. అందులో ముఖ్యంగా రవి ఆంధ్రప్రదేశ్ లోని వైజాగ్ కి చెందిన వ్యక్తిగా మనం గుర్తించారు పోలీసులు. అందులో ముఖ్యంగా కూకట్పల్లిలోని అపార్ట్మెంట్ లో అతడి ఫ్లాట్ నుంచి హార్డ్ డిస్క్లు, అలాగే కంప్యూటర్లు, కొన్ని సినిమాలకు సంబంధించిన HD ప్రింట్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు శ్రీజ. అంతేకాదు వెబ్సైట్ లో అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్న కొన్ని సినిమాల్లో కంటెంట్ హోల్డ్ చేసినట్టు కూడా చెప్తున్నారు పోలీసులు. అందులో రవిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న సమయంలో చాలా విషయాలు బయటపడ్డాయి అంటున్నారు. అందులో ముఖ్యంగా పైరసీ వెబ్సైట్ ని రన్ చేస్తున్న ఇంకొంతమంది పేర్లు కూడా ఆయన చెప్పారు అని చెప్తున్నారు. అందులో ఇంకొంచెం సమయంలోనే ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టయితే ప్రస్తుతం తెలుస్తుంది. అయితే తెలుగు సినిమాకు పైరసీ చేయడం మీద గతంలో ఐబొమ్మ ఫిల్మ్ ఇండస్ట్రీని యాంటీ పైరసీ టీం పోలీసులు ఫిర్యాదు చేసిన విషయం మనకు తెలిసిందే. సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు ఈ పైరసీకి సంబంధించి ఎంతో అంటే ఎన్నోసార్లు చెప్పింది. అలాగే పెద్దలు కూడా ఎన్నోసార్లు ప్రస్తావించారు. ఈ పైరసీకి సంబంధించి దాదాపు 22 కోట్ల వరకు నష్టం వచ్చింది అని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్న విషయం. అయితే దాన్ని ఇటు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే ఛాలెంజింగ్ గా తీసుకున్నారని చెప్పుకోవాలి. చివరిసారి దొరికినప్పుడు కూడా, చివరిసారి అంటే ఈ తమిళ డాట్ వెబ్సైట్ సంబంధించిన కొంతమంది దాదాపు 10 మంది దొరికారు. అందులో ముఖ్యంగా అప్పుడు ఈ ఐబొమ్మ గురించి అడిగినప్పుడు ఖచ్చితంగా అతన్ని పట్టుకునే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము, బ్యాక్ ఎండ్ లో వర్క్ నడుస్తుంది అన్నట్టుగానే సివి ఆనంద్ చెప్పారు. అదే విధంగా నిన్న పట్టుకున్నారు. అంటే ఫ్రాన్స్ లో ఉన్నారు, ఫ్రాన్స్ నుంచి ఇటు తిరిగి రావడం, పైగా భార్యకి విడాకుల విషయంలో వచ్చారు అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు. అంటే ముఖ్యంగా ఈ రవి కొన్ని రోజులుగా ఒంటరిగా ఉంటున్నారు. అది కూడా కరేబియన్ దీవుల్లో, అలాగే నెదర్లాండ్స్, అక్కడ ఆ ప్రాంతంలో ఉండి అక్కడి నుంచే ఈ సాఫ్ట్వేర్ కంపెనీ మొదటగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని Hyderabad లో నిలిపారు అని చెప్పేసి అంటున్నారు. అది ఈఆర్ ఇన్ఫోటెక్ సాఫ్ట్వేర్ కంపెనీగా చెప్తున్నారు. అందులో సీఈఓగా ఇమ్మడి రవి ఉన్నారు అని చెప్తున్నారు. అలాగే వెబ్సైట్ డిజైన్ సర్వీస్ ఇస్తామని సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించాడు ఈ ఇమ్మడి రవి. అలాగే నిన్న ట్రేస్ చేసి కూకట్పల్లి రెయిన్బో విస్తాలో, ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అపార్ట్మెంట్ పేరు రెయిన్బో విస్తా, అందులో సిసిఎస్ పోలీసులు వెళ్లి మరీ అరెస్ట్ చేసి 14 రోజులు ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. శ్రీజ, నెక్స్ట్ అంటే ఇంకా ఈ దీని వెనక ఇంకా ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. కొంతమంది పేర్లు బయటకు వచ్చాయి. మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది శ్రీజ.
ఈ వ్యవహారంతో అయినా పైరసీలకి ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పుకోవచ్చు అంటారా?
అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకు అంటే ఇప్పటికే ఐబొమ్మ ఇప్పటికీ ఒక ఐపీ అడ్రస్లు కావచ్చు, సర్వర్లు కావచ్చు, దాదాపు మార్చుకుంటూ మార్చుకుంటూ రూపాంతరం చెందుతూ ఇప్పటి వరకు బెప్పం టీవీ వరకు, అంటే ఐబొమ్మ నుంచి స్టార్ట్ అయ్యి బెప్పం టీవీ వరకు ఎన్నో ఐపీ అడ్రస్లు మార్చారు ఈ రవి. మరి ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. హ్యాకర్స్ కావచ్చు, అంటే నాన్ ఎథికల్ హ్యాకర్స్ అని అంటాము, వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంటే సినిమాలు చూసే ఉద్దేశంతో కాకుండా దాన్ని ఒక వ్యాపారంగా మలుచుకున్నారు. ఈవెన్ ఇప్పుడు ఈ రవికి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా, ఆన్లైన్ గేమింగ్ ద్వారా ఎంతో డబ్బు వచ్చేది అని చెప్పేసి తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ వీళ్ళు ఒక్కదాంతో ఆగరు. ఖచ్చితంగా దీనికి పులుస్టాప్ పడాలి అంటే పెద్ద ఎత్తున ఒక ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారు, పైగా మన అంటే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా అంతే అంతే నేర్పరితనం ఉన్న హ్యాకర్స్ ఉండాలి. మరి ఉన్నారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఈ ఐబొమ్మ దాదాపు గత 5 సంవత్సరాలుగా ఉంది, ఉన్నా సరే అసలు పట్టుకోలేకపోయారు. ఎప్పటికప్పుడు ఇతను నన్ను పట్టుకోలేరు, ఏం చెయ్యలేరు, నన్ను గెలికితే బురదల బండేసినట్టే అని చెప్పేసి ఎన్నోసార్లు అన్నారు. మరి ఇలాంటి సందర్భాల్లో ఇటు పోలీసులు దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని మరి ఇప్పుడు దీన్ని పట్టుకున్నారు అంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకా ఏమైనా పైరసీలు ఉంటే ఖచ్చితంగా దాని వెనుక ఇంకెవరున్నా సరే పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి పోలీసులు అంటున్నారు శ్రీజ. మరి నెక్స్ట్ ప్రస్తుతం అయితే ఈ బెప్పం టీవీ కావచ్చు, ఐబొమ్మ కావచ్చు, ఇవి ఓపెన్ అవ్వట్లేదు. నిన్న పట్టుకున్న తర్వాత కూడా ఈ బెప్పం టీవీ ఓపెన్ అవ్వడం మనం లైవ్ లో చూసాము. కానీ ఇప్పుడు అవేవి ఓపెన్ అవ్వడం లేదు. మరి ఇంకా దీనికి పులిస్టాప్ పడే అవకాశం ఉందా లేదా అనేది ముందు ముందు చూడాల్సిందే. ఎందుకు అనంటే ఇప్పటికే ఎన్నో వెబ్సైట్లు, ఎన్నో ఐపీ అడ్రస్లు, ఎన్నో సర్వర్లు మార్చుకుంటూ మార్చుకుంటూ ఎన్నో సినిమాలని పైరసీ చేశారు ఇలాంటి దుండగులు. మరి ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈ ఇమ్మడి రవే కాదు, ఇమ్మడి రవి లాంటి వాళ్ళు ఇంకో ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ పట్టుకునే ప్రయత్నం ఇటు మన పోలీసు కావచ్చు, ఇటు ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా దీని మీద పనిచేస్తామని చెప్పేసి ఇప్పటికే ఇటు పోలీస్ ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. Sreeja.
Right Harika, thank you for the update.